Nizampet మండల కేంద్రంతో పాటు నస్కల్ గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో శ్రీరామ లైఫ్ ఇన్సూరెన్స్ ఆధ్వర్యంలో మిషన్ 10th క్లాస్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో 10th పరీక్షల్లో అత్యున్నత మార్కులతో మొదటి స్థానాన్ని పొందిన వారికి 5 లక్షల నగదు బహుమతి, అలాగే రెండో స్థానాన్ని పొందిన వారికి 3 లక్షల నగదు, జిల్లా టాపర్ కు 2 లక్షల నగదు, నియోజకవర్గ టాపర్ కు 1,00,000 రూపాయల నగదు, మండల స్థాయి ప్రథమ స్థానానికి 10,000 రూపాయలు అందజేస్తామన్నారు. ఈ చక్కటి అవకాశాన్ని పేద మధ్యతరగతి విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు మహేందర్, ఉపాధ్యాయులు Ravinder, branch manager Nagaraju, development officer Murali పాల్గొన్నారు.
గట్టిగా మాట్లాడు.
గుడ్ ఆఫ్టర్నూన్. జెడ్పిహెచ్ఎస్ నిజాంపేట్కి శ్రీరామ్ ఫైనాన్స్ నుండి వచ్చిన ఈ సార్ వాళ్ళకి చాలా thanks. ఎందుకు అంటే మాకు ఈ స్కీమ్ పెట్టినందుకు వాళ్ళకి చాలా thanks తెలుపుకుంటున్నాం. ఎందుకు అంటే ఈ స్కీమ్ కోసం మేము చాలా ప్రయత్నం చేస్తాం. మా స్కూల్ నుండి ఒకళ్ళకి లేదా చాలా రావాలని మేము కోరుకుంటున్నాం. దీనికోసం ఈ స్కీమ్ కోసం చాలా ప్రయత్నించి చదువుకుంటామని శ్రీరామ్ ఫైనాన్స్ గారికి చెప్తున్నాం. అందుకు ధన్యవాదాలు. Thank you.
తరపు నుంచి మనం నిజాంపేట మండలంలోని జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మన శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కార్యక్రమం అనేది మిషన్ 10th class అనే కార్యక్రమం, చదువుకో తెలంగాణ బాగా చదవండి అనే కార్యక్రమంలో భాగంగా మనం ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఈ స్కీమ్లో ఏదైతే మనం స్టేట్లో 5 లక్షలు, తర్వాత డిస్టిక్లో సంబంధించి 2 లక్షలు, అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించి 1,00,000 రూపాయలు, మండల వారీగా 10,000 అనేది విద్యార్థులను ఉద్దేశించి బాగా చదవండి అని చెప్పేసి దీంట్లో మామూలుగా పల్లె గ్రామాలకు సంబంధించిన విద్యార్థులే ఉంటారు కాబట్టి ఈ యొక్క ఆర్థికంగా వాళ్ళకు భరోసాగా ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు కూడా దీంట్లో పాల్గొని వాళ్లకు దిశానిర్దేశం అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇట్లా గొప్ప కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ప్రశంసించడం జరిగింది. దీంట్లో మేనేజర్గా నేను, అదేవిధంగా డెవలప్మెంట్ ఆఫీసర్గా మురళీ సార్ గారు, అదేవిధంగా ఉపాధ్యాయులు.